Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టి పడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఎస్, తిరుపతి వ్లాగ్ అనమాట. నేనైతే మెట్లెక్కి వెళ్ళా అనమాట వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటానికి. అంటారు కదా, ఎంతో అదృష్టం ఉంటే కానీ పిలుపు రాదు అని చెప్పేసి అని. పిలుపు వచ్చినాక మనం ఎందుకు ఆగుతాము కదా. సో వెళ్తానా లేదా అని చాలా డౌట్స్ ఉన్నాయి. ఎలా ఇంత రష్ ఉంది, టికెట్స్ ఎలా దొరుకుతాయి ఏంటి అనుకున్నా. లక్కీగా నా ఫాలోవరే ఒకతను నాకు లాస్ట్ టైం కూడా నాకు ఆయనే హెల్ప్ చేశారు. బట్ ఇప్పుడు కూడా నేను తనకే ఫస్ట్ కాల్ చేసా, ఇలా తిరుపతి రావాలి అనుకుంటున్నాం, ఈ టైంలో వస్తే అవుతుందా, హెల్ప్ చేయగలరా అని చెప్పేసి అని. ఆయన వెంటనే ఓ రండి మీకెందుకు నేను చూసుకుంటాను అని చెప్పేసి అన్నారు. బట్ ఆ తర్వాత న్యూస్లో చూసేసరికేమో ఇంతింత జనాలు ఉన్నారు, రికార్డ్ బ్రేక్లో దర్శనాలు అవుతున్నాయి, ఇది అది అని వస్తుంది. బట్ ఏం చేయాలి అర్థం కాలేదు. హాలిడేస్ ఏమో అయిపోతున్నాయి, మరి ఇప్పుడు వెళ్ళకపోతే ఇంక అసలు వెళ్ళే ఛాన్సే ఉండదు ఎలా అని చెప్పేసి అనుకున్నాం. సరే దేవుడా నీదే భారం, ఏం జరిగినా జరుగుతుందిలే అని చెప్పేసి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. నిజంగా చెప్తూ ఉన్నా, ఏదైనా సరే మనం టెంపుల్కి వెళ్ళే ముందు ఒకలా ఉంటాం, వెళ్ళొచ్చిన తర్వాత ఒకేలా ఒకలా ఉంటామన్నమాట. బట్ నేనైతే అంత డివోటీ కాదు, డివోషనల్ అయితే కాదు. కాకపోతే నాకు మనసు ప్రశాంతంగా ఉండాలి అని అంటే one of the my best choice ఏంటి అంటే టెంపుల్కి వెళ్ళటం ఇలా అనమాట. సో అందుకనే చూస్ చేసుకుంటా. నేను మెట్లెక్కి వెళ్ళాలి అని ముందే అనుకున్నా, because ఎందుకు అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. సో అందువలన ఇంకా అక్కడైతే మంచిగా కొబ్బరికాయ కొట్టేసి ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచిగా ఓపికని ప్రసాదించి, హెల్త్ని ప్రసాదించి, నీ కొండంతా ఎక్కేలాగా చెయ్యి తండ్రి అని చెప్పి వేడుకుంటూ మొత్తానికైతే అక్కడిచ్చిన ప్రసాదాన్ని తీసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి ఏంటి అని అంటే ముట్టగా ఇంకా స్టార్ట్ చేసాము. ఇంకా ఆడవాళ్ళు ఎప్పుడు అంట సాక్షాత్ నమస్కారం చేయకూడదంట అని చెప్పేసి అన్నారు. అందుకనే నేను ఫుల్గా కాకపోయినా కొంత ఇది పెట్టి అలా నమస్కరించుకొని మంచిగా అయితే ఇంకా బయలుదేరుతూ ఉన్నామన్నమాట. ఇక్కడ మీకు అందరికీ తెలుసు కదా, పాదాలను మోస్తాము అని చెప్పేసి. ఆ పాదాలను అలా మోయటం వల్ల అంట మనకి భారంగా ఏమీ అనిపించదంట, ఎంతైనా నడవగలము అని చెప్పేసి అని, దేవుడి పాదాలనే మన పాదాలుగా అని చెప్పేసి అని అక్కడ అనుకుంటే విన్నాను నేను. యాక్చువల్లీ నాకు తెలియదు. ఇక్కడైతే దానికి ఫైవ్ రూపీస్ టికెట్ అది పెట్టుకొని అలా ఇది చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా మంచిగా ఇంకా అలా అయిపోయిన తర్వాత ఆ పాదాలని మొదటగా ఇంకా స్వామివారి పాదాలని మోసి ఇంకా మేమైతే నడకనైతే స్టార్ట్ చేసేసాం. ఇంకా మనం ఇలా నడక స్టార్ట్ చేసిన వెంటనే ఆ గుడులు, అక్కడ విగ్రహాలు, ఆ అట్మాస్ఫియరు మేమైతే నాకు ఒక కోరిక అనమాట అనిపించింది. నేను లాస్ట్ టైము మార్నింగ్ నడిచా, ఈసారి ఎలా అయినా ఈవినింగ్ నడవాలి అని చెప్పేసి అనుకున్నా అనమాట. బట్ ఈవినింగ్ అంటే మళ్ళీ పులులు ఇవి అని చెప్పేసి కొంచెం భయపడ్డాము, ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి అని. ఇంకా మొత్తానికైతే మాకు ఈవినింగ్కే ఛాన్స్ దొరికిందనమాట. ఇంకా మంచిగా అయితే ఈవినింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఈవినింగ్ స్టార్ట్ చేయడం వల్ల క్లైమేట్ అసలు అంటే అడవుల మధ్యలో నుంచి కదా వెళ్తూ ఉంటాము. సో క్లైమేట్ ఎంత బాగుంటుంది అని అంటే ఇంకా దానికి తోడు మనకి ఆ దేవుడు ఆశీస్సులు కూడా ఉన్నాయి వర్షం రూపంలో. ఆ చిన్న జల్లులు అసలు భలేగా అనిపించింది అనమాట నాకైతే. ఇంకా మొత్తానికైతే అలా నడకని స్టార్ట్ చేసేసాము. మేమైతే ఓ ఇంత టైం కల్లా ఎక్కేసేయాలి, ఇలా రీచ్ అయిపోవాలి అలా అని ఏమీ అనుకోలేదు. మంచిగా దేవుణ్ణి అలాగే కొలుచుకుంటూ ఆరాధించుకుంటూ ఇంకా ఇన్ని గంటలకల్లా రీచ్ అయిపోవాలి అలా ఏమీ పెట్టుకోలేదు. మనసు ప్రశాంతంగా దేవుడి దగ్గరికి వెళ్ళాక కూడా ఆదరా బాదరాగా అలా అనేది నాకు అస్సలు నచ్చదు. నేను ఇంట్లో కూడా ఎప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు తొమ్మిది కల్లా అయిపోవాలి, ఆరు గంటల కల్లా పూజ అయిపోవాలి ఇలా ఏం పెట్టుకోను. నా వర్క్స్ అన్నీ అయ్యి ప్రశాంతంగానే చేయాలి అనుకుంటా అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ కూడా అలాగా హండ్రెడ్ హండ్రెడ్ స్టెప్స్కి ఆగుతూ అలా ఎక్కాము. ఇంకా అసలు ఎలా అంటే ఇంకా పిల్లలు కూడా వచ్చారు మాతో పాటు. ఇంకా పిల్లలు మేము కలిపి ఇంకా అలా మెట్లు ఎక్కుతూ ఉన్నాం. చల్లగా ఉంది అయినా ఉక్కబడుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. Because అలా మెట్లు ఎక్కుతూ ఉంటూ ఉన్నప్పుడు ఇంకా నెమ్మదిగా అసలు నడుస్తూ ఉండేటప్పుడు మనం ఎన్ని పాఠాలు నేర్చుకున్నానో నేనైతే అనిపించింది. మనం ఒక నడ నడిచిన దానికి ఏదో ఒకటి ఆశించే నడుస్తూ ఉన్నాం అక్కడ. అంటే దేవుడా నువ్వు ఇది చేసావు కాబట్టి నేను నీ దగ్గరికి నడుచుకుంటూ వస్తా, లేదంటే నేను నడుచుకొని వస్తాను, నాకు ఇది చెయ్యు. అంతే కదా అండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి ఆశించే చేస్తూ ఉంటాము మనం. ఇంకా ఇక్కడైతే మేము ఇలా ఎక్కుతూ ఉంటే కొంతమంది పనుల కోసం అక్కడ అంత పైనుంచి అంతంత బరువులు ఎక్కుతూ మోస్తూ దిగుతూ ఉన్నారు. అసలు అప్పుడు అనిపించింది అనమాట, మనం ఒకటి ఆశించి చేస్తూ ఉన్నాము, వాళ్ళు జీవనాధారం కోసం ఎక్కుతూ ఉన్నారు అని చెప్పి అని. అలా అయితే వాళ్ళకి ఇంకెంత పుణ్యం వస్తుందో కదా! ప్రతిరోజు ఎక్కి దిగి, ఎక్కి దిగి చేస్తూ ఉంటే అలా అని అనిపించిందనమాట. ఇంకా సో, అలాగే ఇంకా ఎక్కుతూ ఉన్నామనమాట. ఎక్కుతూ, ఎక్కుతూ అసలు మంచిగా అంటే ఈసారి ఫుల్ టయర్డ్ అనిపించింది రియల్‌గా చెప్పాలంటే. ఎందుకంటే ముందే నాకు కొంచెం హెల్త్ బాలేదు యాక్చువల్లీ. మెంటల్లీ, ఫిజికల్లీ రెండు వైపులా కూడా డౌన్. మెంటల్లీ, ఫిజికల్లీ రెండు వైపులా కూడా చాలా డౌన్ ఉన్నా, ఇంకా ఎలా అయినా వెళ్ళాలి అని చెప్పేసి అనుకోని అలా వెళ్ళాము. వెళ్ళేసరికి నా mental strength, physical strength, physical mental strength బాగా స్ట్రాంగ్ అయింది. ఫిజికల్ స్ట్రెంగ్త్ ఆ టైంకి బాగా వీక్ అనిపించింది. కానీ బట్ తర్వాత అయితే ఏది అనుకున్నా సరే ఒకటే అనిపించింది. ఇంత మెట్లు, ఇంటి మెట్లు అసలు నేనే ఎక్కానా? ఇంత స్ట్రెంత్ ఉంది. సో, ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు ఏదైనా ఇంతింత నడవాలి, చేయాలి అన్న, ఏ ఇదెంత అంత కొండలే ఎక్కా, ఏడు కొండలనే ఎక్కేసొచ్చా. ఇదెంత నాకు ఆఫ్టర్ ఆల్ అలా అనిపిస్తూ ఉందనమాట ప్రతీదీ కూడా. సో, ఇంకా అలానే మనం నడుస్తూ ఉన్నప్పుడు మనకి చాలా చాలా కనిపిస్తూ ఉంటాయి. మనకి ఒక ఉత్సాహాన్ని ఇస్తూ ఉంటాయి. మళ్ళీ నడవాలి అని చెప్పి ఇక్కడ చూసారా ఆ పిల్లులు అక్కడ స్- ఆహ్, అంటే మనం పైకెక్కుతూ ఉన్నంత సేపు అన్ని స్టాల్స్ అన్నీ ఉంటాయి కదా! అక్కడ విల్లులు అలా. అక్కడ పిల్లులు చూస్తే భలే కొంతసేపు అనిపించింది. అలా కొంచెం వెళ్తే ఈ తాతగారు ఇలా ఈ టెక్నిక్ యూజ్ చేసి కిందకి జారుతున్నారు. ఇదొక ఇది. అసలు ఏమని చెప్పాలి? ఏంటి? అనేది నాకు అర్థం కాలేదనమాట. ఒకటా? రెండా? ఎన్ని చూసాను నేను నిజంగా, ఎన్ని నేర్చుకున్నాను అని అనిపించిందనమాట. ఇంకా అసలు మెల్లగా ఇంకా అలా మనం పైకి వెళ్తూ వెళ్తూ ఉన్న కొద్దీ మనకి అన్ని పిల్లలు కూడా బాగానే నడిచేస్తారండి మంచిగా. ఎందుకంటే మనకి ఎక్కుతున్నంతసేపు ఏవో ఒకటి దొరుకుతూనే ఉంటాయి. లిక్విడ్స్, ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయన్నమాట. ఎలాంటిది అవ్వాల్సిన అవసరం లేదు. మంచిగా అన్నీ తినుకుంటూ ఇంకా అలాగే కొంచెం కొంచెంగా పైకెళ్తూ అన్నీ చెప్పాను కదా! వాటర్ అన్నీ దొరుకుతూ ఉంటాయి. ఒక్కొక్కరిని చూస్తూ ఆగిపోయినా మనకు ఓపిక రాకపోయినా మళ్ళీ కొంతమందిని చూసాక ఏ వాళ్ళే అంత పెద్దవాళ్ళే ఎక్కేస్తూ ఉంటే మనం ఎందుకు ఎక్కలేం, పద let's go అని చెప్పి మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉండటం. అసలు ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ అంతా అలా ఇంకా అలానే మంచిగా ఇంకా అయితే నడుస్తూ ఉన్నామనమాట. ఎవరో తెలియదు, ఏంటో తెలియదు కదా! అంతమందిని ఒకే దగ్గర అలా ఇది చేసుకుంటూ వెళ్తూ ఉంటూ ఉంటే ఒక ఏదో వన విహారం అంటూ ఉంటారు కదా! ఆ కైండ్ ఆఫ్ థాట్ అనమాట. ఇక్కడ చూసారా? ఇంకా అందరూ ఇల్లులు కట్టడానికి అలా చేస్తూ ఉన్నారు. అంత అడవి లోపలికి కూడా వెళ్ళి అసలు నిజంగా సెక్యూరిటీ వైజ్ అయితే చాలా చాలా బాగుందనమాట. ఎక్కడికక్కడ పోలీసులు పోలీసులు అన్నీ ఒక దగ్గర ఆపుతున్నారనమాట. ఆపి మళ్ళీ బల్క్ అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్‌నే అలో చేస్తున్నారు. కొన్ని ప్లేసెస్ దగ్గరకొచ్చేసరికి వాళ్ళకి ఐడియా ఉంటది కదా! అక్కడ ఆపేస్తున్నారు. ఎందుకు ఆపుతున్నారా అంటే అందరూ గ్రూప్‌గా ఎళ్ళాలి. లేకపోతే ఇక్కడ కొంచెం డేంజరస్‌గా ఉంటాది అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అనౌన్స్ చేస్తూ ఉన్నారిక్కడ. అలా మాకు రెండు, మూడు టైమ్స్ ఆపారనమాట. అప్పుడు మాకేమైంది అనంటే కొంచెం ఇంకా లేట్ అయిందనమాట ఎళ్ళేదానికన్నా. ఇంక మన చెప్పాను కదా! అడవుల మధ్యలో నుంచి వెళ్తూ ఉంటాం కాబట్టి వర్షం, వాన చినుకులు, ఆ మట్టి వాసన, ఇంకా ఆ జంతువుల ప్రేమ అన్నీ అనమాట కలగలిపి అసలు ఎంత ఎంత బావుందంటే నేనసలు చెప్పలేను. నిజంగా ఈ జర్నీ అయితే నా లైఫ్‌లో నేనింకా మర్చిపోలేనేమో. మళ్ళీ మళ్ళీ ఎప్పుడెప్పుడు వెళ్తానా? మళ్ళీ నన్ను ఆ దేవుడు ఎప్పుడు పిలుస్తాడా? అన్న ఫీలింగయితే అనిపిస్తూ ఉంటుంది. ఎక్కుతూ ఉండేటప్పుడు అనిపిస్తది ఆహ్, అబ్బా! ఇంకా ఇంకా ఓహ్! ఇంకా ఇన్నున్నాయా? ఇంకా ఇన్నున్నాయా? అని అనిపిస్తూ ఉంటుంది. బట్ అయిపోయిన తర్వాత ఏ అప్పుడే అయిపోయిందా? అని చెప్పేసి అని అలా అనిపిస్తూ ఉంటుందనమాట. మొత్తానికైతే మేము అలాగా అక్కడ స్తంభాల మీద మంత్రాలు అన్నీ ఉంటాయి కదా! వాటన్నిటిని చదువుకుంటూ, అలా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. చెప్పాను కదా! చీకటిగా ఉంది, ఈవినింగ్ బయలుదేరాము అని చెప్పేసి అని. మాకు ఎగ్జాక్ట్‌గా five and hours five five and hours పట్టిందనుకుంటా. ఎందుకు అంటే చెప్పాను కదా! ఎక్కడికక్కడ ఆపుతున్నారు అని. ఆహ్, ఎనిమిదిన్నరకి ఒకసారి ఆపారు. తొమ్మిది పదిహేనుకి ఒకసారి ఆపారు. అలా పదిహేను, పదిహేను మినిట్స్ ఆపేస్తూ ఉన్నారు. తర్వాత ఇంకొకసారి మళ్ళీ పదిన్నరయో, పదకొండుకో ఎంతకో ఒకసారి ఆపారు. అలా అనమాట. మేము స్టార్ట్ అయిందైతే సెవెన్‌కి స్టార్ట్ అయ్యాము. బట్ మేము బయటకొచ్చేసరికి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్‌కి స్టార్ట్ అయ్యాం. సెవెన్, సెవెన్ థర్టీ ఆ! సెవెన్ సెవెన్‌కి స్టార్ట్ అయ్యాము. మేము బయటకొచ్చేసరికి ఎంత అయింది అనంటే వన్ ఫిఫ్టీనో ఎంతో అయిందనమాట. సో, అలా మేమింకా నడుచుకుంటూ ఇంకసలు ఓపిక లేకుండా ఉంది. ఇంకా అయినా సరే ఇంక దేవుడా నువ్వే దిక్కు అని చెప్పేసి అని ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక గోవిందా గోవింద అనుకుంటూ మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉన్నామనమాట. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఉన్నాము. ఎక్కడికక్కడ చెప్పాను కదా! మనకి ఫుడ్డు, చాయ్, లిక్విడ్స్ అన్నీ దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఇంక ఎలాంటి ప్రాబ్లమ్ అయితే ఉండదు. ఇంకసలు ఒక దగ్గరికి మనం దేనికెళ్తాము? ఒక మంచిగా మంచి ఇది ఎళ్ళటానికి అని. ఇక్కడ కూడా అండి నాకర్థం కాదు. ఒక అబ్బాయంట ఏమైంది అనంటే అసలు ఒక అబ్బాయేమో హ్మ్, ఎవరో ఒక ఫ్యామిలీ అనమాట. వాళ్ళు వచ్చి వాళ్ళ పిల్లల్ని పక్కన పెట్టుకొని పడుకున్నారు. మహా అయితే ఒక ఫోర్ ఇయర్సో ఎంతో ఉంటాయేమో ఒక పాపకి. అంతే. ఫోర్, ఫైవ్ ఇయర్స్ ఉంటాయి అంతే ఆ పాపకి. అయితే ఇంకా ఆ అబ్బాయొచ్చి మామూలుగా పాపని ముద్దులాడాడంట ముందు. ముద్దులాడటం అలా ఇది చేస్తూ ఆహ్, ఇది చేశాడంట. తను పడుకుంటే తను డ్రెస్ అదంతా సర్దినట్టు సర్ది, దుప్పటి కప్పడం ఇలాంటివి చేశాడంట. ఏదో మంచోడేలే, దేవుడి గుడి దగ్గర కూడా మనుషుల్ని ఆహ్, అనుమానించలేం కదా అండి. వాళ్ళు అలానే అనుకున్నారు. అలానే అనుకోని అందరూ మెట్లు ఎక్కుతున్నప్పుడే మధ్యలో కొంచెం పిల్లలు బాగా చిన్న పిల్లలు కదా! వాళ్ళు బాగా ఇదవుతున్నారని సరిగ్గా ఈ ప్లేస్‌లోనే మోకాళ్ళ పర్వతం దగ్గరే. ఇంక కూర్చుందామని వాళ్ళు కొంచెం సేపు వాళ్ళు ఆపి మళ్ళీ ఎళ్దాంలే అని అనుకున్నట్టున్నారు వాళ్ళు. ఇంకా పాపం పేరెంట్స్‌కి ఆళ్ళకి అలా నిద్రొచ్చేసిందింక. కొంచెం ఇలా నిద్దట్లోకెళ్తునేసరికి ఆవిడకనిపించిందంట ఎవరో పాపను లాక్కొనెళ్ళిపోతున్నారు అలా అని. పక్కలో నుంచే కదా! ఇలా లాక్కొనెళ్ళిపోతున్నారు అని ఇలా కొంచెం గట్టిగా పట్టుకుందంట పాపని. మళ్ళీ లాగేస్తున్నారంట. ఇంకిలా తిరిగి చూసేలోపు వాడు లాక్కొనెళ్ళిపోతున్నాడు. ఇంక వెంటనే ఆవిడ పెద్దగా అరుపులు అరిచేసింది. ఇంక వాళ్ళ మగవాళ్ళుంటారు కదా! వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ ఇంటి వాళ్ళు. వాళ్ళందరూ ఆయన్ని పట్టేసుకున్నారనమాట. పట్టేసుకొని ఫుల్‌గా కొట్టేసి ఇంకక్కడ తర్వాత పోలీస్ కంప్లెయింట్ అయితే ఇచ్చారనమాట. అదంతా వీడియో తీద్దాం అనుకున్నా నిజంగా అసలు అని. బట్ ఆ వీడియో కన్నా నాకనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, ఎందుకొచ్చారు ఈ గుడికి? అసలు దేనికొచ్చారు వీళ్ళిక్కడి వరకు నడక? అంటే ఇక్కడ కూడా ఏదో ఒకటి ఆశించి ఇలా కూడా ఉంటారా? అని అయితే అనిపించిందనమాట. ఆ ఆడావిడైతే అస్సలు తిట్టుకునే ఉంది. దేవుడా! ఏంటిది? ఆహ్, ఒక్క ప ఒక్క నిమిషంలో ఎంత పని జరిగిపోవాల్సిందే, నేను నా కూతుర్ని కోల్పోయేదాన్ని అలా అని చెప్పి చాలా ఇది. కానీ దేవుడున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఆయన్నైతే కంప్లెయింట్ ఇచ్చేసారనమాట. ఇంకా మొత్తానికి మా నడకనైతే ఇన్ని ట్విస్టులతో, ఇన్ని ఇదితో ఇలా అయితే అయిపోయిన తర్వాత అందరికీ తెలుసు కదా! ఎండింగ్ వచ్చేసరికి ఇక్కడ ఇలా ఉంటుంది. మొత్తం ఇక్కడ కర్పూరం అన్నీ వేసి ఇదవుతూ ఉంటుంది. మొత్తానికి మా నడకని అలా ఆపేసామనమాట. ఇంకా ఏంటి అంటే, ఇంకా నడక అంతా అయిపోయిన తర్వాత ఇంకెవ్వరికీ ఓపికలు లేవు. సరే ఏదో ఒకటి తిందాము. పిల్లలైతే ఏదో ఒకటి తింటూనే ఉన్నారు లిక్విడ్స్ ఏవో ఒకటి. నేను మరీ అంత తినలేదు. ఎందుకు అనంటే ప్రాబ్లమ్ ఏమైనా అవుతది కదా! నాకు వాష్‌రూమ్స్ ఇలా ఔట్ సైడ్ వెళ్ళాలి అంటే అస్సలు నచ్చదు. అందుకని చెప్పి ఫుల్ కంట్రోల్‌లో ఉన్నా. తర్వాత ఫుడ్ అక్కడికెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసుకొని ఏదో తిన్నాం. అంటే ఏదో తినాలి, మళ్ళీ నెక్స్ట్ డేనే కదా దర్శనం. తినాలి అని చెప్పేసి అనే తిన్నాం తప్ప వేరే ఇది కాదనమాట. నెక్స్ట్ మా దర్శనం ఎలా జరిగింది? ఏంటి? అనేదంతా కూడా మీకు చెప్తాను నేను. అసలు దర్శనమైతే ఎంత బా జరిగింది అనంటే, అది కూడా సుప్రభాత సేవ అంటారు కదా! తెల్లవారే అది కూడా ఎంత త్రీ థర్టీ, ఫోర్ ఆ టైంలో అనమాట. ఫైవ్ థర్టీ కల్లా బయటకొచ్చేసాం. అసలు నిజంగా అల్టిమేట్ అనమాట. ఇక్కడ చూసారా జనాలు ఎలా పడిగాపులు కాస్తూ దేవుడి కోసం ఎంత ఇది చేస్తూ ఉంటే, కొంతమంది అలాంటి పనులు చేస్తూ ఉన్నారు. ఇంకా మొత్తానికి ఇంకా అక్కడ నడుస్తూ ఉండేటప్పుడు ఒక తాతగారు చాలా పెద్ద ఆయన. ఆయన నడుస్తూ ఉంటే నాకు ఎంత బాగా అనిపించిందంటే నిజంగా అసలు ఈ టైంలో ఈ ఏజ్లో కూడా ఆయనకి నడిచి రావాలి అని ఎందుకు అనిపించిందా అని అనిపించి ఆయన్ని చూసి చాలా.